హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ గురించి నేను బిర్యానీ చేస్తున్నాను. తయారు చేసే విధానం ఎగ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ. మనకు కావాల్సిన పదార్థాలు ఒక చిక్కుడుకాయ, మసాలా సామాగ్రి, అలాగే లీఫ్, కర్రీ లీఫ్ అండ్ బిర్యానీ ఆకు, లవంగాయలు రెండు, దాల్చిన చెక్కలు నాలుగు, ఇలాచి తీసుకోవాలండి. అలానే బీన్స్ తీసుకున్నాను, వెజ్ బిర్యానీ కాబట్టి. నాలుగు ఎగ్స్ ఉడకబెడుతున్నాను ఎగ్ బిర్యానీ కాబట్టి. అలాగే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం పేస్ట్ చేస్తానండి. అల్లం వేరుగా పేస్ట్ చేస్తాను, వెల్లుల్లిపాయ, అల్లం ఈ రెండు కలిపి కూడా నేను పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాను. చూడండి, అల్లము మరియు వెల్లుల్లి ఈ రెండు కూడా నేను పేస్ట్ చేసుకుంటాను. ఈ టమాటా అంతా టేస్ట్ని ఇస్తుంది బిర్యానీకి. అందు అలాగే పుదీనా కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్ బిర్యానీలోకి, మీకు ఇందాక చూపించలేదు. పుదీనాకు కడిగి పక్కన పెట్టుకున్నాను, ప్లేట్లో ఇప్పుడే వేసాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ కోసుకోండి.
ఇప్పుడు నేను రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్.
పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకోండి.
దాంతోపాటు నా దగ్గర ఉన్న కొంచెం బటర్ కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది.
బిర్యానీలోకి ఎప్పుడు కూడా నిలువుగా కోసుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ రెండు కూడా మిక్సీ జార్లో వేసి ముద్ద చేస్తాను.
బటర్, అమూల్ బటర్ని కూడా కొంచెం చుట్టుపక్కల ఎందుకు రాస్తున్నానంటే మాడకుండా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది బిర్యానీ.
అలాగే కారము, పసుపు చిటికెడే వేయాలండి, కారం ఎక్కువ వేయకూడదు బిర్యానీలోని.
అంటుకోదు మీదకు, పొడి పొడిలాడుతుంది. అందుకని నేను అమూల్ బటర్ను వేస్తాను. అలాగే మీకు ఒక చిట్కా చెప్పాలనుకుంటున్నాను. బిర్యానీలోకి ఎప్పుడు కూడా కొద్దిగా పాల మేగడ, పై మేగడ తీసి ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేగనివ్వాలి. ఎంత టేస్ట్ వస్తుందో అంత టేస్ట్ వస్తుంది.
వెజ్ బిర్యానీ అండి.
పాలపై ఉన్న తేట మేగడ గట్టిగా పట్టింది ఉంటుంది, అది ఒక స్పూన్ వేసుకోండి.
గుడ్లు మాత్రం బాగా ఉడకనిచ్చిన తర్వాత తొక్క తీసి మనం పక్కన పెట్టుకోవాలి.
వేసుకొని బాగా కలియదిప్పండి.
అందుకే బాయిల్ చేస్తున్నాను. నాలుగు గుడ్లు కూడా బాయిల్ చేసిన తర్వాత నేను ఏం చేస్తాననేది చూస్తుండండి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను ఫ్రెండ్స్. ఎవరు ఇప్పుడు చెప్పలేదు అనుకుంటా, బిర్యానీలో మేగడ వేస్తే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది.
దయచేసి స్కిప్ చేయొద్దు.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ చిట్కాని.
కొత్తగా చూసిన వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే
అలాగే లైక్ చేసి షేర్ చేయండి.
బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు తెలుసు కదా, ఆకు, నెక్స్ట్ చెక్క,
చాలా సింపుల్గా ఉండాలని నేను ఎక్కువ వెజిటేబుల్స్ కూడా వేయట్లేదు.
జాపత్రి, ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను రోజ్ కలర్ వచ్చే వరకు వేస్తున్నాను ఉల్లిపాయలు.
ఒక బీన్, టమాటా, అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే పుదీనాకు తీసుకున్నాను, మసాలా, అలాగే బిర్యానీ ఆకు.
ఉల్లిపాయలు కొద్దిగా బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుంది, అందుకని వేయిస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ బిజీ లైఫ్లో ఇవన్నీ వేసే కన్నా సింపుల్గా ఉండాలి, టేస్టీగా ఉండాలని నేను ఇదిగోండి ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం పేస్ట్ రెడీ అయిపోయింది.
వేస్తున్నాను. దయచేసి కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా మనవి. ఎప్పటి నుంచో మీకు మంచి వంటకం, టేస్టీ వంటకం చూపించాలని నేను ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చింది బిర్యానీ.
ఈ అల్లం పేస్ట్ వెల్లుల్లి కూడా పక్కన పెట్టుకోవాలి.
ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి.
పక్కన పెట్టుకొని
ఇప్పుడు మళ్ళీ నేను ఇంకో స్పూన్ వేసాను మేగడ, ఎందుకంటే ఫస్ట్ కొద్దిగా వేసాను, తర్వాత ఉల్లిపాయలు వేగనిచ్చిన తర్వాత ఇంకో స్పూన్ వేసాను.
మనం బిర్యానీకి దేంట్లో వండుకోవాలనేది చూసుకొని మంచి లోతైన పాత్ర దలసరి కుక్కర్
టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్ ఈ మేగడ వల్ల. బాగా కలియ తిప్పాలి.
తీసుకున్నాను ఫ్రెండ్స్.
అలా కలవటం వల్ల మొత్తం ఉల్లిపాయలకి
ఇలాంటి కుక్కర్ తీసుకోండి. ఇటువంటి కుక్కర్లో అయితే బాగా వస్తుంది. నిలువు కుక్కర్లో అయితే కొద్దిగా ముద్దగా అవుతుందని నా బ్రా నేను అనుకుంటాను ఎప్పుడు.
అంటుకుంటుంది. తర్వాత నేను ఏం వేస్తున్నానంటే అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ పక్కన పెట్టుకున్నాను, మిక్సీ జార్లు కొట్టింది.
అందుకనే నేను నిలువుగా కొంచెం ఎత్తుగా ఉన్న కుక్కర్ని తీసుకోకుండా ఇలాగా ఇలాంటి కుక్కర్లో చేయడం అంటే నాకు చాలా ఇష్టం.
దోరగా వచ్చిన తర్వాత ఇదిగో నేను దోరగా వేగింది ఫ్రెండ్స్.
బిర్యానీ కూడా బాగా వస్తుంది. బిర్యానీ చేసుకొని నేను వండిన విధంగా ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మిగతాయి కూడా వేసాను. మిగతాయి అంటే బిర్యానీ ఆకు, నెక్స్ట్
నాకు తెలుస్తుంది మీరు ఎలా చేసుకున్నారు, టేస్టీగా వచ్చింది లేనిది ఎలా వచ్చింది అనేది నాకు దయచేసి చెప్పండి.
పుదీనా, ఇవి కూడా వేసి వేగనివ్వాలి. చాలా నీట్గా వేగనివ్వాలి, అంటే మాడనివ్వకూడదు, దాని అంటే మాడనివ్వకూడదు.
ఇప్పుడు బిర్యానీకి కావాల్సింది మనకి ముఖ్యంగా చెప్పాను, పసుపు రెడీ చేసుకుందాం, కారం రెడీ చేసుకుందాం, అలాగే బాణీ కూడా పెట్టాను.
చక్కగా నీట్గా దోరగా వేగనివ్వాలి. అలాగే చిటికెడు పసుపు, కొద్దిగా చిటికెడు కారం కూడా వేసాను. కొంచెం ఉప్పు కూడా సరిపడేనంత ఉప్పు వేసుకుని ఎసరు చూసుకున్న తర్వాత మనకు సరిపోతే వేసుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లో మనం నూనె వేసుకోవాలి.
ముందే ఎందుకు వేసుకోవడం అంటే ఉల్లిపాయ వేగుతుంది త్వరగా అనేది కూడా ఒక చిట్కా. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ బాగా మెత్తబడి బాగా వేగుతుంది, మంచి టేస్ట్ వస్తుందని సరిపోయినంత ఉప్పు వేసాను. ఎసర్లో కూడా మళ్ళీ చూసుకొని దాన్ని బట్టి మనం ఇంకా కొంచెం వేసుకోవచ్చు ఉప్పు అనేది. అలాగే కర్డ్ కర్డ్ కూడా కొద్దిగా మిక్స్ చేశాను. ఇవన్నీ వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మీరు చూసి ఉండరు స్పెషల్ బిర్యానీ. నేను చాలా బాగా ట్రై చేశాను. అలాగే నేను ఇప్పుడు వేస్తున్నది ఏంటో తెలుసా? టమాటా జ్యూస్. టమాటాని మిక్సీ జార్లో కొట్టింది. ఆ టమాటా వేసిన స్మెల్ రాకూడదు, వేసినట్టు తెలియకూడదు. అలాగా మిక్సీ జార్లో కొట్టి ముద్ద వేసి బాగా దీంతో వేగనిస్తున్నాను. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా మంచి స్మెల్ వస్తుంది. బాగా వేగనివ్వాలి. ఎంత వేగనిస్తే అంత మంచి స్మెల్ వస్తుంది. అది ఒక ఎలా అంటే వేగనిచ్చేటప్పుడు దగ్గర అవుతున్నప్పుడు నూనె పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది ఇది బాగా వేగింది మసాలా అని. దగ్గరగా అవుతున్నప్పుడు నేను ఈ రెండు ఉల్లిపాయలు, ఈ పచ్చిమిరపకాయలు ఏం చేస్తున్నానంటే బిర్యానీతో మనకి కలుపుకోవడానికి ఇది ఉండాలి కదా, చికెన్ పెరుగులో వేసి ఉల్లి చట్నీ చేస్తాను అనమాట బిర్యానీతో. వేడి చేయదు. మసాలాలు ఎక్కువ తిన్నా కడుపులో మంట వస్తుంది. అందుచేత బిర్యానీతో మనం కలుపుకోవడానికి షేర్వా చేసుకుంటారు కడుపులో మంట, కానీ నేను షేర్వా చేయలేదు ఫ్రెండ్స్. నాలుగు గుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలని బాగా తొక్క తీసి ఈ విధంగా కోసుకొని ఉల్లి చట్నీ చేస్తున్నాను బిర్యానీతో. చిన్నగా షార్ట్గా చేయాలంటే చెయ్యొచ్చు ఫాస్ట్గాని, కానీ మీకు అర్థం కాదు ఇదంత పెద్ద ప్రాసెస్ అనేది. ఫాస్ట్గా పెట్టి షార్ట్లో పెట్టచ్చు, కానీ మీకు అర్థం కాదు. మీకు శుభ్రంగా మంచి టేస్టీగా రావాలని ప్రతీది స్టెప్ చెప్తున్నాను నేను. దాంట్లో ఏంటి ఏంటి వేసాను అనేది చూపించాలని నేను నీట్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి చూసి మీరు ఒకసారి చేసుకొని కామెంట్ సెక్షన్లో ఎలా ఉన్నది నా బిర్యానీ అనేది మీరు చెప్పండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా నాకు తెలియజేయాలి. మరి మరి చెప్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు తీసుకున్నాను, ఎక్కువ కడుపులో మంట వస్తుంది, అందుకే నేను ఇవి పక్కన వేగుతూ ఉంటుందో పక్కన పెరుగు చట్నీ చేయొచ్చు అని ఒక గిన్నెలో వేసుకొని పెరుగు, ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పెరుగు కూడా వేసుకోవాలి దీంట్లో. ఇలాగా పెరుగు వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. స్పూన్తో, అది కళ్ళుప్పు కాబట్టి స్పూన్తో మిక్స్ చేస్తే అవ్వదు, అందుకనే నేను చేత్తో మిక్స్ చేస్తున్నాను ఉల్లి చట్నీకి. కళ్ళుప్పు ఫ్రెండ్స్ ఇది, మేము ఎక్కువ కళ్ళుప్పే వాడతాం. ఎండబెట్టి మిక్సీ జార్లో కొట్టి దాన్ని వాడతాను. ఆరోగ్యానికి చాలా మంచిది, అయోడిన్ లోపం ఉండదు. దయచేసి ఈ చిట్కా కూడా మీరు నోట్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి దయచేసి. కళ్ళుప్పుని ఎండబెట్టి మనం మిక్సీ జార్లో కొట్టి ఒక డబ్బాలో వేసుకోండి. మామూలు సాల్ట్ ఉప్పు వాడద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు. నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించాను కదా ఒక గ్లాసు, మీరు ఏ గ్లాస్ తీసుకుంటారో ఆ గ్లాస్తో అలా గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాస్ బియ్యం అనుకోండి, రెండు గ్లాసులు వాటర్ వేయాలి ఎసర్లో.
ఒక గ్లాస్కి అలాగే ఒక నిమ్మకాయ బద్ద కూడా పిండుకోండి, మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీకి, ఫ్లేవర్ వస్తుంది మెయిన్, చాలా బాగుంటుంది. నేను ఎందుకు ఇలా తిప్పుతున్నానో మీకు తెలుసా? అది కళ్ళుప్పు కదా కరగదేమో అని మిక్సీ జార్లో కొట్టినా నాకు అనుమానమే, అది కరగకపోతే మళ్ళీ బాగుండదు టేస్ట్ బిర్యానీ అని కలుపుతున్నాను వాటర్లో. ఆ ఎసట్లో వేసి బాగా తిప్పుతున్నాను అనమాట. ఉప్పు సరిపోయింది ఫ్రెండ్స్, బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఎప్పటి నుంచో మీకు ఏదైనా ఒక వీడియో పెడితే అది చాలా బాగుండాలి, టేస్టీగా ఉండాలి ఫుడ్ అని కష్టపడి నేను చేసి తిని మీకు మళ్ళీ తయారు చేసి మళ్ళీ చూపిస్తున్నాను నేను ఎలా చేశాను అనేది. ఈ విధానంగా మీరు ఇలా చేసి చూడండి, బాగోపోతే నాకు అడగండి, తప్పకుండా. చాలా బాగుంది బిర్యానీ మాత్రం, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. జస్ట్ మీరు నెక్స్ట్ టైం నాకు చెప్పాలి చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది మీరు చేసిన తర్వాత, బిర్యానీ చేసిన తర్వాత. ఇక్కడంతా క్లీన్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బిర్యానీ రైస్ పెట్టాను, మరుగుతుంది. కొంచెం రెండు మూడు బాయిల్ అలాగా బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మర్చిపోయాను, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసాం కదా. ఇప్పుడు ఇప్పుడు నేను నానేసుకున్నాను, ఒక పదిహేను నిమిషాలు అలా బియ్యం నానేసి పక్కన పెట్టుకున్నాను. నా పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కడిగి బాగా రెండు మూడు సార్లు కడిగి నేను ఏం చేశానంటే నానబెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేస్తాను అనమాట. అలా నానబెట్టుకోవడం వల్ల మనకి రైస్ బాగా ఉడుకుతుంది, నెక్స్ట్ అంటుకోదు, పొడి పొడిగా ఉంటుంది, బాగుంటుంది, బాగా వస్తుంది. అదొక చిట్కా. ఎన్ని చిట్కాలు చెప్పాను ఈరోజు మీకు. ఒకటి మీగడ, ఇంకొకటి బటర్, ఇంకొకటి పెరుగు, ఇంకొకటి ఏంటది బియ్యం నానబెట్టడం. నానబెట్టడం వల్ల బాగా వస్తుంది బిర్యానీ. బాగా దగ్గరగా అవ్వాలి, అంటే దగ్గరగా అంటే వాటర్ బాయిల్ అవ్వాలి. బాగా బాగా బాయిల్ అయితే మనకి ఎంతోసేపు పట్టదు. ఒక టూ విజిల్స్ అయిన వెంటనే మీరు సిమ్లో పెట్టుకోండి. ఒక్క రెండు నిమిషాలు కట్టేయండి. ఒక రెండు నిమిషాలు ఉంచే సిమ్లో కట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత వెంటనే తీయకండి దయచేసి, పైకి వస్ కొట్టేస్తుంది అది మూత తీసేటప్పుడు. ఎప్పుడైనా సరే కుక్కర్ అనేది చాలా జాగ్రత్తగా వాడాలి, మనం వెంటనే తీయకూడదు. కనీసం ఒక పది నిమిషాలన్నా ఆగి తర్వాత తీసి చూడాలి బిర్యానీ ఎలా ఉన్నది అనేది.
ఇంత మంచి వీడియో పెట్ట తప్పకుండా చూడండి. ఇదిగోండి ఇప్పుడు బాయిల్ అయింది. ఇలా నురుగు రావాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇలా బాయిల్ అయిన తర్వాత నేను నానబెట్టుకున్నాను కదా ఆ బియ్యాన్ని దీంట్లో వేసేస్తున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరిపోతుంది. బాగా నానవసరం లేదు, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చాలు. కడిగి నేను పెట్టేసుకున్నాను పక్కన ఆల్రెడీ. మీకు చెప్పాను కదా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అని. అలాగే రెండు గ్లాసులతో బియ్యం పక్కన పెట్టుకున్నాను, నాలుగు గ్లాసులు నీళ్ళు వేసాను. కొంచెం ఉడకనిద్దాం, ఎందుకంటే ఒక్కోసారి పైకి వచ్చేస్తుంది. అందుకని కొంచెం బాయిల్ అయినట్టు మనకు అనిపించిన తర్వాత అప్పుడు మూత పెడదామని చూస్తున్నాను. ఇది ఒక టిప్పు. ఎన్ని టిప్ చెప్పానో ఇప్పటికి మీకు. వెంటనే పెట్టేస్తారు అందరూ, బాయిల్ వేసి రైస్ వేసి మూతెట్టేస్తారు. నేను అట్లా పెట్టను, ఎందుకంటే ఒక్కోసారి పైకి వచ్చేస్తుందని రైస్ తెలుస్తుంది మనకి ఎంతవరకు వస్తుంది అనేది. కొద్దిగా ఉడికిన తర్వాత దగ్గర మాడిపోద్ది, అందుకని నేను మూత పెట్టలేదు. కొంచెం ఉడికిన తర్వాత మనకు తెలుస్తుంది వాటర్ ఎంత ఉన్నది అనేది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచాను. దగ్గరగా అయితున్నప్పుడు మూత పెడదామని చూస్తున్నాను. బాయిల్ అవుతుంది. ఒక్కసారి తిప్పండి ఫ్రెండ్స్, అప్పుడు అన్నీ సమానంగా గింజలు ఉడుకుతాయి, అదే రైస్ ఉడుకుతుంది. చాలా టేస్టీగా వచ్చింది. పెరుగు చట్నీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్స్ని నేను ఏం చేస్తున్నానంటే తొక్కు చేసి పక్కన పెట్టుకుంటున్నాను. బిర్యానీ విత్ ఎగ్ అండ్ పెరుగు చట్నీ చికెన్. మళ్ళీ ఒకసారి తిప్పాను ఫ్రెండ్స్. మాడదు, మనం బటర్ చుట్టూ రాసాం కానీ మాడదు. ఇంకా కొంచెం దగ్గరకు వస్తే ఇంకా బాగుంటుంది కదా అని మూత పెట్టకుండా చూస్తున్నాను. ఎగ్స్ రెడీ అయిపోయాయి, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది.
మూత పెట్టేసాం.
Thank you for watching my video. Thank you thank you very much.